Dhaba style paneer butter masala. స్పైసీగా టేస్టీగా తినాలనిపించినప్పుడల్లా నాకైతే ఫస్ట్ గుర్తొచ్చేది దాబానే. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసిన కర్రీతో నిప్పుల మీద కాల్చిన రోటీని తింటుంటే అబ్బా, ఆ టేస్టే వేరు. సో ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ మనం ఎల్లో గ్రేవీని ప్రిపేర్ చేయాలి. దానికోసం ఒక బౌల్లో water, onion, green chilli, ginger, tomato, melon seeds, kaju, పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అయినాక చల్లార్చి దాన్ని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. తరువాత ఒక కడాయిలో ఆయిల్, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, అలాగే జింజర్ గార్లిక్ పేస్టు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎల్లో గ్రేవీని యాడ్ చేసుకొని తగినంత వాటర్ పోసుకొని minimum thirty to forty five minutes medium flame మీద బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. అలాగే మరొక కడాయిలో బటర్ యాడ్ చేసి అందులో జీలకర్ర లైట్గా వేయించి తరువాత కరివేపాకు, గ్రీన్ చిల్లీ యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి ముక్కలు వేసి బాగా ఫ్రై చేసి కొంచెం జింజర్ గార్లిక్ వేసి ఫ్రై చేసుకుంటూ అలాగే వాటర్ యాడ్ చేసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న ఎల్లో గ్రేవీని కూడా యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే red chilli powder, kasuri methi, kitchen king masala, ధనియాల పొడి, గరం మసాలా, జీరా ఏలక్కాయ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కస్తూరి మేతిని మిక్సీలో వేసి అలా పౌడర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం కొత్తిమీర తరుగు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. రెస్టారెంట్ టేస్ట్ రావాలంటే హోటల్స్లో అయితే టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేస్తారు. మన హౌస్లో కాబట్టి టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేయట్లేదు. అది యాడ్ చేస్తే సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. తర్వాత వేయించిన కాజు, నెక్స్ట్ కొంచెం కొంచెం బటర్, క్రీమ్ కూడా యాడ్ చేస్తే మన కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది.